మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ సమ్మె పనిచేసలేదు, మేము తగ్గేదే లేదు. మమ్మల్ని మీరు ఎట్లా చేసినా సరే.
గత ప్రభుత్వము ఉన్నప్పుడు మేము 24 రోజుల సమ్మె చేసాం. ఆ సమ్మెకు అనుగుణంగా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్న ప్రభుత్వము మాకు అనేకమైన హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలల్లో ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఇప్పటి వరకు సమ్మెకాలం వేతనం ఇస్తామని అన్నారు. సమ్మె 24 రోజుల సమ్మె వేతనం రాలేదు. రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పిస్తామన్నారు 2 లక్షల టీచర్ కు, 1,00,000 రూపాయల ఆయాకు. ఇప్పటి వరకు అట్లాంటి జీవోలు ఏం తీసుకురాలేదు. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కానీ 24,000 వేతనం ఇస్తామని చెప్పింది. ఇప్పటి వరకు అది కూడా ఏం రాలేదు. జీవో అంటే ఏం లేదు, ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. అందుకే మేము రోడెక్కవలసి వచ్చింది. ఇప్పటికి కూడా ప్రభుత్వం మాకు స్పందించి రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి, జీవో నెంబర్ 10ని వెంటనే రద్దు చేయాలి. గతంలో ఉన్నట్టు ఆయాలకు టీచర్లు లేని దగ్గర ఆయాలను ప్రమోషన్ ఇస్తూ ఆయాలను టీచర్గా నియమించాలి. పాత పద్ధతి సరిచేయాలి. అందులో భాగంగా టీచర్లకు 5 లక్షలు ఇస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. ఇప్పటి వరకు అట్లాంటి జీవో ఏం లేదు. మేము వచ్చిన ఫస్ట్ సంతకమే మీదే ఉంటది అక్కలు చెల్లెళ్ళు అని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు మా anganwadi అంటే అంత చులకన చూస్తారు. ఈ ప్రభుత్వం వచ్చిన నుండి అధికారులమైన అధికారులు, యాప్లమైన యాప్లు, ఒక్కొక్క యాప్, ఒక యాప్ కాదు, 1 2 3 4 యాప్లు తయారు చేసింది. ఏదో ఒక యాప్ చేయాలి, ఆ ఒక్క యాప్లే మేము వర్క్ చేయాలి, ఒక అంగన్వాడికే వర్క్ చేయాలి. మిగతా డిపార్ట్మెంట్ నుండి రద్దు చేయాలి. అదర్ డిపార్ట్మెంట్ తోని మాకు ఎటువంటి సర్వే కానీ ఎటువంటి వర్క్ కానీ చెప్పొద్దు అనేది మేము కోరుకుంటున్నాం. భద్రత కల్పించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఖచ్చితంగా ఇవ్వాలి. నెల గడవకనే నెల మీద ఆధారపడి ఉండే anganwadi టీచర్లు ఉన్నారు, నెల మీద ఆధారపడి జీతానికి ఆధారపడి ఉండే ఆయాలు ఉన్నారు. అందుకని నెల 5వ తారీఖు వల్ల జీతం రావాలి, జీతం ఇవ్వాలి.
మీ గవర్నమెంట్ స్పందించకుంటే ఏం చేయగలుగుతారు?
గవర్నమెంట్ ఇప్పటితోని స్పందించకుంటే సెంటర్లు మూసేసి రోడ్డు మీద బీభత్సంగా అంటే మా హక్కులు సాధించే వరకు పోరాడతాము అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఈ రోజు ఎమ్మెల్యే గారి ఇంటి ముట్టడి అని వచ్చినాము. దీనికి స్పందించి మా హక్కులను మేము ఇట్లా కోరిన మా కోరికను నెరవేరుస్తారని మేము లెటర్ ఇవ్వడానికి వచ్చినాము. ఆ లెటర్ తీసుకొని మమ్మల్ని శాంతియుతంగా పంపిస్తే మేము ఓకే, లేదు అంటే మేము దేనికైనా కానీ సిద్ధము అని చెప్తాం.
ఏం పేరు?
ఎల్లవ్వ.
బతికిపోయింది. నమస్కారం. నేను చేయబట్టి ఇప్పుడు 35 ఏళ్ళు అవుతుంది. ఈ 35 ఏళ్లకు మాకు ఏమి ఇస్తారు? మాకు 50,000 ఇస్తే మాకు ఏమి ఉండదు. మేము నెత్తి నల్ల ఉండాలి వచ్చిన మేము బళ్ళకు. ఇప్పుడు మా నెత్తి తెల్లబడ్డది, పండు కనబడతలేవు, పండు ఊసిపోయినాయి. ఇప్పుడు మాకు ఇచ్చేది 50,000 ఏం చేస్తున్నావు? మాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి, మా జీతంలో సగం పింఛన్ చేయాలి. అట్లయితేనే ఈ సమ్మె మేము సాగేయం, మంచిగా ఊరుకుంటాం. లేకపోతే ఇట్లనే చేస్తారంటే మాకు ఏదన్నా నిర్మాణం చేసేదాకా మాత్రం ఈ సమ్మె పనిచేస్తలేదు, మేము తగ్గేదే లేదు. మమ్మల్ని మీరు ఎట్లా చేసినా సరే, మేము ఎట్లా మమ్మల్ని మీరు ఏం చేసినా సరే మేము పొంగు పరుచుకుంటాను. మా కన్నయ్య పెడతారా, మన్నే పెడతారా? మా టీచర్లకు అది ఒక్క పని, అది ఎలక్షన్లకు డ్యూటీలే, వాళ్ళకు ఇప్పుడు కొంత లేకుండా కానీ వాళ్ళకు డ్యూటీలే. గిట్ట కుక్క నోట్లో పెట్టుకుందాం అనే వరకు అదే ఎక్కడి నుంచో ఫోన్ వస్తుంది వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా రిటైర్మెంట్ అవుతారు. మా వాళ్ళకి వచ్చేది, మాకు వచ్చేది, మాకేం చెప్తారు? మాకు లక్షల రూపాయలు ఇచ్చేదాకా మాత్రం మేము సమ్మె తగ్గించలేదు. మేము ఇదే పోరాటం చేస్తాం. మేము ఇక్కడ పాత గవర్నమెంట్ ఇస్తానన్నారు, 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు, ఈ టీచర్లకు 2 లక్షలు ఇస్తామన్నారు. ఇప్పుడు ఈయన ఎక్కినాక ఇప్పుడు 50,000 ఇస్తాను.
వచ్చిండు కానీ ధర్నా కూర్చున్నాం, వచ్చిండు చెప్పిండు కాదంటే మమ్మల్ని కట్ట చూడుండ్రి, దేవేందర్ రెడ్డికి గెలిపియండ్రి, ఆయనకు 5 లక్షలు, టీచర్లకు 10 లక్షలు, పింఛను దానికి జీతం నుంచి అని చెప్పిండని మందిలో కోట్ల తీరిండు నాకు అనుకోవాలి.
అప్పుడేమో చేయి తప్పుకొని వచ్చిండు, ఇప్పుడేమో చేతులు విడిచి పెడతాడు.
బట్టలు కూడా కర్ర బట్టలు బాబు
మేము అటు అంబాడుకుంటూ అంబాడుకుంటూ పోయి రాజవాడలో అతను ఓటేసినాం.
బాబు అని ఏం కాదు.
మేము ఓటేసినట్టు గెలిచినవా?
ఈ రైతు
ఓటైనా గెలిచినవా చెప్పు? మేము అందరం ఓటేయలేదా? అన్ని తప్ప వాళ్ళంతా చేస్తున్నారు, అన్ని పనులు చేసేస్తుండ్రు.
ఆయన ఒప్పుకునే అన్ని చేయాలి. ఒప్పుకునే లక్ష్మణ్ పవార్ ఒప్పుకునే
ఆయన రాడు ఇప్పుడు ముందుకు. అలా ఎందుకు ఒప్పుకుంటారు? ఇప్పుడు ఎందుకు చేయాలంటున్నారు?
లేకుంటే వినం మేము. మేము రోడ్ల మీద ఉంటాం.
రోడ్ల మీద ఉంటాం.
చెయ్యాలి.
మేము మొన్న ఏం చేసినా సరే ఆడికి ఇటు రోడ్డు మీద పొరటాలు పెట్టింది మేము.
35 ఏళ్ళ
35 ఏళ్ళు ఇప్పుడు మేము చేయబట్టి.
నా పేరు లచ్చమ్మ.
ఎవరు?
35 ఏళ్ళ 90 రూపాయల కానుంచి చేసుకుంటా వస్తున్నాం సార్. చేసుకుంటా వస్తే ఏ హక్కు మాకు ఇచ్చు లేదు, చేసు లేదు, మాకు వచ్చే హక్కులు కూడా మాకు ఇయ్యలేదు. 20 రోజులు కూడా మనలో ధర్మం కూర్చుంటే అవి కూడా ఇయ్యలేదు మాకు. ఈ సారు లక్ష్మణ్ కుమార్ వచ్చి ఇవన్నీ చెప్పి ఓటు వేయించుకొని పక్కకు పోయి కచ్చేరి మీద కూర్చున్నాడు. మేము చెయ్యండి ఎక్కడి నుంచి వస్తారయ్యా చెప్పుని? మీరు anganwadi వాళ్ళు మొత్తం అయ్యేటంటే మొత్తం మగిలేసినాం. ఎట్లా వచ్చిండు ఆయన టీటీ మీదకి? రేవంత్ రెడ్డి కూడా ఎట్లా వచ్చిండయ్యా? మేము చేయండి వచ్చిందా? మేము వేయండి వచ్చిందా? 5 లక్షలు కావాలి, టీచర్లకు 10 లక్షలు కావాలి, మాకు జీతంలో నుంచి పింఛన్ రావాలి, మళ్ళీ మా మధ్యలో మా కుటుంబంలో ఒకటి పెట్టుకోవాలి.
జీతం నుంచి సగం.
సార్, మా ప్రాబ్లమ్స్ కోసం మిమ్మల్ని కలవాలని, మా డిమాండ్స్ మీతో చెప్పుకోవాలని క్యాంపస్ ఆఫీస్ దగ్గరకు వచ్చింది sir. Okay okay sir, thank you sir.
ఇదే మాట స్పీకర్ ఆన్ చేస్తాను
లౌడ్ స్పీకర్ ఆన్ చేస్తే సౌండ్ ఇది
ఆన్ చేసుకుని చెప్పండి, చెప్పి చెప్పండి సార్.
Sir
మీడియా ఉంది ఏం కాదట,
సార్. సార్ చెప్పండి
మీడియా ఉంది సార్, చెప్పండి సార్.
సార్ మీరు
sir sir media ఉంది సార్, ఇక్కడ స్పీకర్ కూడా ఆన్ చేసినాం సార్ ఒకసారి.
స్పీకర్ ఆన్ చేసి
తప్పకుండా.
Sir
మా మీడియా సోదరులకు నమస్కారం అందరికీ. ఏదైతే మా anganwadi సంబంధించిన సోదరి మన న్యాయమైన సమస్య ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. నేను వారు ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, పిసిసి సభ్యులు రిప్రజెంటేషన్ తీసుకుంటే దాని మీద నేను లెటర్ కూడా నేను ముఖ్యమంత్రికి మరియు శాఖ మంత్రి గారికి కూడా పెట్టి న్యాయమైన సమస్య పరిష్కారానికి నా బాధ్యత డెఫినెట్ గా నేను నిర్వర్తిస్తానని చెప్పి నేను మనవి చేస్తున్నా.
తప్పకుండా సార్. గత ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవి మెమోరాండంగా మేము తీసుకొచ్చినాం సార్. మీ దృష్టి దాకా తీసుకురావాలని ఈరోజు కార్యక్రమం తమరి ఆఫీస్ ముందే పెట్టుకున్నాము
తప్పకుండా 100% తీసుకుంటా, ఏమనుకో, తప్పకుండా తీసుకుంటా. డెఫినెట్ పెడతా ప్లీజ్.
సార్.
సార్ నమస్తే sir.
Thank you.
thank you, thank you sir.
నమస్తే.
కొంచెం మీరు లాంగ్ ఉండండి. లాంగ్ ఉంటే ఆటో వస్తారు, మీరు వస్తారు, వెనక కూర్చున్న వెనక కూర్చున్న అమ్మ మీరు ముంగటి జరగండి మేడం. మేడం.